Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు మంచి కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గానే మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకొక రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ తీసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా బెండకాయలు అయితే ఇలా వేసుకోవాలి. ఎప్పుడు బెండకాయలతో పులుసు ఎప్పుడు కాకుండా ఒకసారి బెండకాయ కర్రీ ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా బెండకాయలు ఇలా బాగా వేగాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే బెండకాయలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఎక్కువ ఆయిల్ ఏమి అవసరం లేదు. ఇలా ఒక మూడు నాలుగు స్పూన్లు వేస్తే బెండకాయలు అనేవి ఏగిపోతాయి అనమాట. చూసారా, ఇలా మెత్తబడిపోతే బెండకాయ టేస్ట్ అన్నది సూపర్గా వస్తుంది. ఇలా మెత్తబడిపోయిన తర్వాత మనం ఏదైనా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోనే ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ఒక మూడు టమాటీలు అయితే మిక్సీ పట్టుకొని పక్కన అయితే ఉంచుకున్నాను. మామూలుగా టమాటీలు కూడా కట్ చేసి వేయచ్చు, కానీ టమాటీ మిక్సీ పట్టుకొని వేస్తే గ్రేవీ అన్నది బాగా వస్తుంది అనమాట. ఇలా ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా మనం ఇందులోకి కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకొని ఇంకా టమాటీ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటీ పేస్ట్ని ఇలా బాగా వేసేసుకొని బాగా దగ్గరికి అయ్యేదాకా కూడా మనకి పచ్చివాసన పోయేదాకా కూడా వేపుకోవాలి బాగాన. కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మనకి ఎటువంటి మసాలాలు లేకుండా టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి ఒకసారి ఇలా ట్రై చేయండి డెఫినెట్గానే. ఇంకా ఇలాగ ఒక టూ మినిట్స్ పాటు వేపుకున్న తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, పసుపు అలాగే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను ఎటువంటి మసాలాలు అయితే వేయను ఫ్రెండ్స్. ఇంట్లో కారం, మన పసుపు మసాలా, గరం మసాలా వేస్తాను. ఇంక ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు స్పూన్లు పెరుగునైతే వేసేసుకోవాలి. గ్రేవీ అన్నది బాగుంటుంది అనమాట టేస్ట్. నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే మానేయచ్చు. కాకపోతే పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ అన్నది సూపర్గా ఉంటుంది అనమాట. ఇంక ఈ మూడు కూడా మసాలాలు దగ్గర పడిన తర్వాత మనం వేపుకున్న బెండకాయలు అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక వంద గ్లాస్ వరకు కూడా మనం వాటర్ని అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మనం కర్రీని అయితే ఉడికించుకోవాలి. మసాలాలన్నీ బెండకాయలకు బాగా పడతాయి అన్నమాట. కర్రీ అయితే ఇలా సింపుల్గా చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ ఆయిల్ లేకుండా సూపర్గా అయితే ఉంటుంది. చూసారు, ఇంక ఇలా దగ్గర పడుతుంది కదా, దగ్గర పడినప్పుడు మనం కొద్దిగా బాగా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకొని ఒక మినిట్స్ పాటు ఉంచేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చూసారా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నచ్చినంటే లైక్ చేయండి.